సో రైతులకు సంబంధించి తెలంగాణలో తెలంగాణలో రైతులకు సంబంధించి పింఛను ఏమైంది? అవును, తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా కూడా బడ్జెట్లో రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని రాష్ట్ర మంత్రి సీతక్క అయితే అన్నారు. రాష్ట్రంలో వెయ్యి యాభై తొమ్మిది గ్రామాలు ఆవాసాల్లో మిషన్ భగీరథ వ్యవస్థ ఏర్పాటు కా కాకుండా కూడా గత ప్రభుత్వం వంద శాతం పూర్తయినట్లు తప్పుడు నివేదికలు కేంద్రానికి పంపడంతో గ్రామీణ త్రాగునీటి ప్రాజెక్టుకు నిధులు తెచ్చుకునే అవకాశం లేకుండా పోయింది. అరవై ఏళ్లు దాటిన రైతులకు నెలవారీ పెన్షన్ అందిస్తామని ఆరేళ్ల క్రితమే కేంద్రం ఇచ్చిన హామీ హామీ ఇచ్చినా ఇప్పటికీ కూడా అమలు చేయలేదు. పంట పెట్టుబడి సాయం కోసం కిసాన్ సమ్మాన్ యోజన మొత్తాన్ని పెంచుతామని కేంద్ర కేబినెట్లో నిర్ణయించిన బడ్జెట్లో మాత్రం ఆ ప్రతి పొంద ప్రతిపాదన పొందలేదు. సో ఈ ప్రకటన అయితే ఈ విధంగా అన్నారు. అయితే ముఖ్యంగా రైతులకు సంబంధించి పెన్షన్లు రైతులకు సంబంధించి పెన్షన్లు అయితే ఇస్తా అన్నారు తెలంగాణలోని. సో తెలంగాణలో రైతుల వరకు కూడా పెన్షన్లు అయితే ప్రకటించలేదని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో రైతులకు ఖచ్చితంగా పెన్షన్లు అయితే ఇవ్వాలి, రైతుకు ఒక్కో రైతుకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వీరు కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.